ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్లో కూడా మిమ్మల్ని తీసుకెళ్లాలని అడుగుతున్నారండి మా వాళ్ళు చాలామంది. మీ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు, మీ మీ అభిమానులు. ఏమంటే నా దగ్గరకు వచ్చారన్నమాట, ఇంటర్వ్యూలు అడుగు చేస్తుంటాను. మా మేడం గారిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదో ఉందట, దాంట్లో ఏమైనా లాక్కెళ్దామా అని అన్నారు. ముందు ఆవిడకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కుంటారు బాబు అని మీకు అందుకే ఇంటర్వ్యూ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉందా మేడం బిగ్ బాస్?
నాకు ఇంట్రెస్ట్ ఉందండి.
ఇంట్రె ఉమ్, ఆ.
నాకు ఇంట్రెస్ట్.
మా దువ్వాడ శ్రీనివాస్ రాజు అని పిలు, మీరు రాజా అని పిలుస్తారు అనుకుంటా, రాజా.
నేను నేను రాజా అనే పిలుస్తానండి.
ఆయనేమో రాజు అని పిలుస్తారు మిమ్మల్ని.
అవును.
నిజంగా అండి ఈ నేటి యువత ల- అంటే లివ్ ఇన్ రిలేషన్ ఉండేవారు కానీ ప్రేమ ఇంత ప్రేమ ఉండట్లేదండి. నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ గారికి.
ఒకటి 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 దుర్గా ప్రసాద్ గారు, ఒక మనిషి కోసం నిలబడ్డా అంటే ఖచ్చితంగా ఆ మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడిపోవాలండి.
ఉమ్,
ఎలా అంటే రాముడికి సీతలాగా, సీతకి రాముడిలాగా నిలబడాలండి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను, ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి. ఎందుకంటే మా మా వైపు న్యాయం ఉంది.
ఉమ్,
చాలా మంది అనుకోవచ్చు, కొంతమంది నెగిటివ్ గా అనుకోవచ్చు, ఆ ఇలా చేసింది ఇలా చేసింది అంటే మా మా పరిస్థితులు మా వా- వాణి అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు.
అవును. ఉమ్, ఉమ్,
ఆవిడ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి, వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ, అంతా జుడిషియల్ ఫ్యామిలీ.
ఉమ్, ఉమ్,
ఆ బాగా సపోర్ట్ చేశారు. కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయి ఉండాల్సి వచ్చింది.
ఉమ్,
మరి ఇంకా ఖచ్చితంగా ఇంకా మరి ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను అంతే.
ఉమ్,
ఇంకా మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు, ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
ఉమ్. మా శ్రీ ఆ, ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదైనా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి, ఏదైనా ఒక డైలాగ్ చెప్పగలరా సరదాగా? శ్రీను టైప్లో అలాగేదైనా డైలాగ్ అండి. వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి, ఫారిన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేది, వాసు అని అసలు హస్బెండ్ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకున్నాం అనమాట, ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు, మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు
నేను రాజా అని పిలుస్తాను, రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే ఓకే. ఇప్పుడు కోపం వచ్చిందంటే రాజా గారి మీద లేకపోతే ఆ, రా
నాకెప్పుడు రాదండి, నాకెప్పుడు నాకెప్పుడు కోపం రాలేదు, కోపం రాదు.
ఆ, ఉమ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఆ వ్యక్తి మీద ఎవరికి కోపం రాదు.
ఆ.